అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది కొత్తగా భూ చట్టం, కొత్తగా చేసిన ఒక చట్టం. ఏంటంటే ఇప్పుడు మనం కొనుక్కున్న ప్రతి భూము గవర్నమెంట్ చేతుల్లో ఉంటుంది. మనం ఏదైతే భూములు ఉన్నాయో మన పాస్బుక్ల్లో ఆల్రెడీ ప్రభుత్వం రాజముద్రను తీసేసి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఫోటో వేశారు. ఇంతకుముందు రైతుల ఫోటో లేకపోతే మన జాతీయ జెండా ఉండేది. అవి తీసి మళ్ళీ ఫోటో మార్చడం జరిగింది. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇప్పుడు మనకి ఈ యాక్ట్ అనేది 2019 జూలై 29లో మన ఏపీ అసెంబ్లీలో దీన్ని ఆమోదించారు. అసెంబ్లీలో బిల్లు పెట్టారు. అది మన 2023 ఆ బిల్లు ఆమోదించడం జరిగింది. అప్పుడు బిల్లు పెట్టారు. ఇది ఆమోదం మొన్న 2023లో ఆమోదం పొందింది. అయితే ఈ బిల్లు ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే టాపిక్, ప్రతి ఒక్కరికి ఇదే ప్రతి వీడియోలో కానీ ప్రతి ఛానల్లో కానీ ప్రతి సోషల్ మీడియా మొత్తం అంతా ఈ యాక్ట్ కోసమే మాట్లాడుతున్నారు, ఈ చట్టం కోసమే. దీనివల్ల చిన్న చిన్న సన్నకారు రైతులకి చాలా పెనుముప్పు ప్రమాదం కలిగే పరిస్థితి ఎదురవుతుంది. ఎందుకంటే ఇది ఎకరాలో 100 వేసి, 50 వేసి, 30 వేసి, 20 వేసి ఎకరాలు ఉన్న రైతుల మీద ఏ ప్రమాదం ఉండదు. ఎందుకు ఉండదంటే అంతంత ఉన్న పెద్ద పెద్ద రైతుల మీద సాధారణంగా కబ్జాకారులు ముందుకు వచ్చి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి వాళ్ళ భూమిని ఆక్రమించే పరిస్థితులు 100కి 99% ఉండవు. కానీ చిన్నకారు రైతులు, చిన్న చిన్న రైతులు ఇప్పుడు అర సెంటు, సెంటు, అర ఎకరం, ఎకరము, అలా 2 ఎకరాలు, 3 ఎకరాలు తక్కువలో ఉన్న వాళ్ళ మీదే ఇది ఎక్కువగా ప్రమాదం చూపించే పరిస్థితి ఎదురవుతుంది. కానీ ఇది సోషల్ మీడియాలో అందరూ అడుగుతుంటే, అలాగే ప్రతిపక్షాలు కూడా అడుగుతుంటే, ఇది ఇప్పుడు మేము పెట్టిన చట్టం కాదు, ఇది కేంద్ర ప్రభుత్వమే పెట్టింది, ఇప్పుడు అక్టోబరు 2020లోనే చేశారనేమో మనవాళ్ళు చెప్తున్నారు. సోషల్ మీడియా నుంచి చాలామంది 2020లో చేశారు కేంద్ర ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. కానీ 2019 జులైలోనే నీకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీలో పెట్టడం జరిగింది. అంటే ఒక సంవత్సరం ముందే పెట్టారు. ఈ సంవత్సరం అయిన తర్వాత పెట్టారు, కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకొచ్చారు. ఎవరు ఏం చేసినా, ఏ ప్రభుత్వాలైనా ఈ చట్టాల వలన చిన్నకారు రైతులు, సన్నకారు రైతులు, చిన్న చిన్న వాళ్ళకి పెనుముప్పు ప్రమాదం పొంచి ఉంది నాకు తెలిసి. ఎందుకంటే ఏదో తాతల ముత్తాతల కాడి నుంచి వచ్చిన ఆస్తులు అవుతా ఉన్నాయి. ఏదో కష్టపడి పిల్లలు ఉద్యోగాలు చేసో, పోను మన తాతలు ఇచ్చినో, మన నాన్నలు ఇచ్చిందో, లేకపోతే మనం కష్టపడి సంపాదించినయో కూతో ఉన్నవాళ్ళు భూములు. కానీ ఈ యొక్క చట్టం వలన జిల్లాకు వచ్చి ఒక కోర్టే ఉంటుంది. అది మళ్ళీ మనం మంద కాదు అని మనం నిరూపించుకోవటం కూడా చాలా టైం పడుతుందని, కానీ అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది. ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించి నేను ఆ పార్టీకి ఓటేయమని, ఈ పార్టీకి ఓటేయమని అన్నది. ఈ చట్టాల వలన మనలాంటి చిన్న చిన్న వాళ్ళకి చాలామందికి ఇబ్బంది ఎదురవుతాయి. దానికోసం ప్రతి ఒక్కరూ ఏ ప్రభుత్వం వచ్చినా ఈ చట్టానికి వ్యతిరేకంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారంలోకి వచ్చిన రెండో సంతకము నేను ఇది రద్దు చేస్తాను, ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని యాక్ట్ని నేను రద్దు చేస్తాను, మీ భూములు మీ హక్కు అనే కాన్సెప్ట్తో నేను ముందుకు వెళ్తానని చెప్పి ఆయన ప్రకటించారు. ఎవరేమైనా ప్రభుత్వాలు శాశ్వతం, నాయకులు శాశ్వతం అనేది కాదు ఏ ఏ నాయకుడైనా. కానీ ఈ ప్రభుత్వాలకు సంబంధించిన పాస్బుక్లు అనగానే, ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లు అనగానే, ఇలాంటి వాటి మీద ఎప్పుడు శాశ్వతంగా ఉండే సింబల్సే ఉండాలి తప్ప, ఈ నాయకుడు వచ్చి ఈ ఫోటో వేసుకుని ఇంకో నాయకుడు వచ్చి మళ్ళీ ఆ ఫోటో వేసుకోవడం వలన గవర్నమెంట్ నష్టపోతే మనమే నష్టపోయినట్టు, ప్రజల మీద పడుతుంది ఈ భారం. అందుకని ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ గమనించండి. చిన్న చిన్న రైతులు, సన్నకారు రైతులకి భారం, పెను ప్రమాదం పొంచి ఉండే పరిస్థితి ఉందని ప్రతి మీడియాలోని, ప్రతి సోషల్ మీడియాలో బాగా చాలా ఎక్కువగా వీడియోలు చూస్తున్నాము. అందుకని ప్రతి ఒక్కరూ ఈ చట్టం రాకుండా ఇది రద్దు అయ్యేటట్టు ప్రయత్నాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాంటి వాటికి ప్రజలు మీరు ఎవరు సపోర్ట్ చేయొద్దు. అలా చేయటం వలన సపోర్ట్ చేయటం వలన మనం ఒకవేళ మన పిల్లలు పెళ్లి చేసుకోవాలన్నా, ఒకవేళ ఏ జాబులు పిల్లలకు వచ్చినా మనం అది అమ్ముకోవటానికి, ఆ డబ్బులు మన అవసరం ఉపయోగించుకోవటానికే ఒరిజినల్ సర్టిఫికెట్లు అనేది ప్రజల దగ్గర ఉండదు. అది గవర్నమెంట్ రిజిస్టర్ ఆఫీస్లో ఉంటుందంట, జిరాక్స్ ఇస్తారంట. కానీ సమయాభావం మనకి కుదరదు. అదే మన దగ్గర ఉంటే ఆ కాగితాలు మనం తొందరగా అవి ఎక్కడో దిక్కునే మనం పెట్టుకుని ఆ డబ్బులు తీసుకుని మనం ఒక మన ఇంట్లో సమస్యలు ఏదైనా మనం తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ గమనించండి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ప్రమాదం పొంచి ఉందని ప్రతి మీడియాలో చూస్తున్నాను కాబట్టి నాకు తెలిసిన మట్టుకు నేను కూడా చేస్తున్నాను. అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చితే ఎవరికైనా పంపించండి, సెండ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆ పార్టీకి ఓటేయండి, ఈ పార్టీకి ఓటు వేయండి అని మట్టికి మాత్రం చెప్పను. కానీ ఈ యాక్ట్ కోసం ప్రతి ఒక్కరు గమనించండి. రైతులనే కాదు, ఉన్న చిన్న ఇల్లు ఉన్న వాళ్ళైనా కూడా ఏమో వాళ్ళ వాటి మీద కూడా కబ్జాకారులు ఏ రకంగా వస్తారన్నది ఎవరికీ తెలియదు. ఎన్నో కబ్జాలు అవి చూస్తున్నాం. ఇలాంటి చట్టాలు రావటం వలన అలాంటి వాళ్ళకి ఇంకా బలం పెరుగుతుంది. దీన్ని ఎదుర్కోకపోతే ప్రజలు చాలా ఇబ్బందులు ఎదురవుతారు. దానికి మీరందరూ ఒక తాడు మీదకి వచ్చి మీరేం డిసైడ్ చేసుకోవాలి అన్నది మట్టుకి ప్రతి ఒక్కరు గమనించగలుగుతారని నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఉంటానండి.